Hello, welcome back to our channel Sri Bramaramba Mallikarjuna Swamy textiles అండి. నా షాప్ నేమ్ వచ్చేసి. చూడండి, ఒక మంచి రీజనబుల్ ప్రైస్లో ఒక మంచి క్వాలిటీలో మాత్రం మంచి డ్రెస్ కలెక్షన్ అయితే తీసుకొచ్చేసాను. మంచి ఫ్రాక్ అండి, చాలా అంటే చాలా బాగుంది. క్వాలిటీ అయితే అసలు చాలా బాగుందండి. నెక్ వచ్చేసి రౌండ్ నెక్ వచ్చేసింది. ఓన్లీ వన్ పీస్ మాత్రమే, సింగిల్ పీస్ మాత్రం అవైలబుల్లో ఉంది. ఇవి కూడా నేను ఇయర్ ఎండింగ్ కింద క్లియరెన్స్ సేల్ అనుకోవచ్చు, ఓకేనా? చూడండి, ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ అండి. చూడండి ఒకసారి, ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్లో ఉందండి, ఓకేనా? ఎవరికైనా నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. అసలు ఎంత బాగుందో చూడండి ఒక్కసారి. ఫ్రాక్ అయితే ఫుల్ లుక్ చూపిస్తున్నాను మీకు క్లారిటీగా. వెనకాల నాడలు అయితే వచ్చేస్తాయండి. ఇక్కడ ఫ్రిల్స్ మోడల్లో వచ్చేసింది ఫ్రాక్ అయితే. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయండి. అసలు క్లాత్ అయితే దగ్గర నుంచి చూసుకోండి, క్లాత్ అయితే సూపర్గా ఉందండి. నేను ఆల్రెడీ దీనిలో ఒక ఫైవ్ సిక్స్ టాప్స్ అయితే వాడానండి. అసలు ఎంత బాగుందో ఫ్యాబ్రిక్ అయితే, చాలా అంటే చాలా బాగుందండి. ఎవరికైనా నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. బాయ్ అండి. చూడండి ఎంత బాగుందో అసలు డ్రెస్ చూస్తూ ఉంటే. అసలు క్లాత్ ఇంపార్టెంట్ ఇచ్చే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈ డ్రెస్ అయితే యూజ్ చేస్తారండి. క్లాత్ సూపర్ అంటే సూపర్గా ఉందండి. నేనైతే నా జెన్యున్ రివ్యూ చెప్తున్నాను కదా, ఖచ్చితంగా ఆర్డర్ చేసుకోండి, ఓకేనా? నా నెంబర్ వచ్చేసి eight nine double seven five two zero one five four అనే నెంబర్ అండి. Please madam, please beautiful ladies, beautiful madams, video మాత్రం పెట్టి వదిలేయకండి ప్లీజ్, ఓకేనా? ఖచ్చితంగా స్క్రీన్ షాట్ పెట్టి అవైలబుల్లో ఉందా లేదో అని అవైలబుల్ చెక్ చేసుకున్న తర్వాత మళ్ళీ నాకు మనీ వేయండి. కానీ మీరు ముందు మాత్రం వీడియో పెట్టి మాత్రం వదిలేయద్దండి ప్లీజ్. అవైలబుల్ చెక్ చేసుకొనివ్వండి నన్ను కూడా, నేను వెంటనే రిప్లై ఇస్తానండి. మీకు ఎక్కువ టైం కూడా పట్టదు ప్లీజ్, ఓకేనా? బాయ్ అండి. అందరూ ఫుడ్ తినేసారా? లేట్ అయింది కదా మేడం చాలా, ఇప్పటికే టూ అయిపోతుంది. నేనైతే ఇంకా షాప్లోనే ఉన్నాను, వెళ్ళాలి. చూడండి డ్రెస్ అయితే చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇయర్ ఎండింగ్ కింద క్లియరెన్స్ సేల్లో అయితే నేనైతే డ్రెస్ అయితే ఇస్తున్నాను. ఇవి సెవెన్ హండ్రెడ్ అలా ఉన్నాయండి. స్టార్టింగ్లో సెవెన్ ఫిఫ్టీ అలా అయితే సేల్ చేసాం మనమైతే. ఇవి క్లియరెన్స్ సేల్ కింద కాబట్టి అందులో ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్లో ఇస్తున్నానండి నేనైతే, ఓకేనా? బాయ్ అండి.